అందరికీ నమస్కారము. ఈ చెట్టు పేరు వచ్చేసి పుత్రజీవి చెట్టు అని పిలుస్తారు. ఈ పుత్రజీవి చెట్టు యొక్క కాయలు ఈ విధంగా ఉంటాయి. ఇవి ఇప్పుడు పచ్చగా ఇంత చిక్కగా పచ్చగా ఉన్నాయి. ఇవి మాత్రము సంతానం కోసం ఈ చెట్టును అనేది ఉపయోగిస్తారు పూర్వకాలం నుంచి. అయితే ఇది కేవలము మీకు చెట్టును పరిచయం కోసమే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈ యొక్క పండ్లు అనేటివి వచ్చేసరికి మొత్తం ఎర్రగా వస్తాయి పండ్లు. ఇక్కడ చూడండి, ఈ పండ్లు అనేటివి కాయలు అనేటివి ఏ విధంగా ఉన్నాయో. ఒక సైడు కొద్దిగా ఇది పిందెలు మారేడు గట్టిగా మారేడు కాయల వల్ల గట్టిగా ఉంటాయి ఇవి. అయితే చిన్నగా ఉంటాయి ఇవి. ఈ విధంగా కొన అనేది కొచ్చగా ఉంటుంది కొంచెము, ఇది షార్ప్గా కనబడుతుంది ఇట్లా. ఈ ఒక గుత్తి వచ్చేసి ఇంత పరిమాణం ఉంటుంది ఇట్లా. ఇవన్నీ సంతానంకైతే అద్భుతంగా గురువులు అయితే ఉపయోగిస్తారు. అయితే వీటిని గురుముఖంగా నేర్చుకుని మాత్రమే ఈ చెట్టును ఉపయోగించాలి. దీని యొక్క ఆకులు వచ్చేసి మీకు ఇగో ఈ విధంగా ఇట్లా ఇట్లా మెరుపు మెరుపు అనేది ఉంటుంది ఆకులకు. వీటిపైన ఇట్లా చెముకు చెముకని మెరుపు అనేది వస్తుంది ఇట్లా. అయితే ఇగో వెనుక సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అయితే మా పూర్వకాలం నుంచి ఈ చెట్టు పైన ఎన్నో వైద్యాలు అనేటివి చేస్తున్నారు. అయితే దీన్ని గురుముఖంగా నేర్చుకోమని మా పెద్దలు చెప్పారు. ఎవరికన్నా నేర్పాలన్నా దీన్ని గురుముఖంగానే నేర్పాలి. అయితే దీనికి తిరుగులేదు. ఈ పుత్రజీవికి పుత్ర సంతానం అనేది జరుగుతుంది. అంటే పుత్రులు లేని వారి కోసము ఈ పుత్రజీవిని ఉపయోగిస్తారు. సంతానము ఎలాంటి వారికైనా సంతానం అనేది జరుగుతుందని మా పెద్దలు చెప్తూనే ఉంటారు. పూర్వం చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. మరి ఈ చెట్టు అనేది ఈ విధంగా చాలా పెద్దగానే ఉంటుంది చెట్టు అనేది. అయితే దీని పక్కకే బూరగ చెట్టు అనేది ఉన్నది. ఇది ముళ్ళ బూరగ అని పిలుస్తారు. ఈ విధంగా ఈ ముళ్ళనన్నటి మెత్తగా చూర్ణం చేసి ఆవు పాలల్లా మెత్తగా నూరుకొని పేస్ట్ లాగా అయినాక దీన్ని రోజు రాత్రిపూట మొటిమలు ఎవరికైతే మొటిమలు ఉన్నాయో ఆ ముఖం పైన రాస్తూ ఉంటే ఆ మొటిమలు అనేటి ఒక వారం నుంచి 10 రోజుల మధ్యలో పూర్తిగా నివారించబడతాయి. ఆ మొటిమలు అనేటి ముఖం కూడా కాంతివంతంగా మారుతుంది ఈ యొక్క ముళ్ళ బూరుగ చెట్టుతోటి కూడా. అయితే ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరకవు, కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ ఉన్నాయి. అయితే ఈ చెక్కతోటి కూడా ఎన్నో వైద్యాలు ఉన్నాయి. దీని యొక్క ఇదివరకు వేరే వారు తీసుకుపోయారు ఇక్కడ మందు కోసం, నన్ను తీసుకొచ్చుకున్నారు. కొంత చెక్క కావాలంటే ఈ చెక్క వారికి తీసి ఇచ్చాను. మళ్ళీ సేమ్ ఆవు పేడ పెట్టగానే ఇది అనేది మొత్తం ఈ చెక్క అనేది వచ్చేసింది ఇట్లా. ఇక్కడ చూడండి, ఇది తీసిన భాగంలో మళ్ళీ యథారూపం దాల్చింది ఈ బూరుగ చెట్టు అనేది. అయితే ఈ విధంగా మీరు ఎవరైనా ఔషధాలు ఉపయోగించుకునేవారు కొన్నిటిని మాత్రం గురుముఖంగా నేర్చుకోండి. ఇది మీకు పరిచయాని కోసమే చేస్తున్నాను వీటిని.